హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం నారాయణగిరి గ్రామంలోని జెడ్పీ హైస్కూల్ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఉత్సాహంగా జరిగింది. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటైన కార్యక్రమంలో వల్లపురెడ్డి నరేందర్ రెడ్డి, గెడ్డం రాజయ్య, బెల్లం రాజయ్య, కోటిలింగం, లింగారావు, కర్ర సురేందర్ రెడ్డి, వక్కల భద్రయ్య తదితరులు పాల్గొన్నారు. పూర్వ విద్యార్థులు తమ విద్యార్థి దశ జ్ఞాపకాలను, ఉపాధ్యాయుల పట్ల కృతజ్ఞతలను, తాము సాధించిన విజయాలను పంచుకున్నారు. మరణించిన మిత్రులను స్మరించుకుంటూ భావోద్వేగానికి గురయ్యారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాధా, కిషన్ పాల్గొన్నారు.
వీడియోకి ఊరోళ్ళం.
బహుకరించవలసిందిగా మిత్రుల్ని విజ్ఞప్తి చేస్తున్నా.
కొంచెం బ్యాక్ జరగండి, కొంచెం వెనక జరగండి.
మ్యాథమెటిక్స్ నేర్పిస్తూ వాళ్ళ అబ్బాయి కూడా మా క్లాస్మేట్, మంచి వారు మాకు చెప్పలేదు. విపిన్ పూలమాల వేసి నూతన వస్త్రాలు బహుకరించవలసిందిగా నిత్యానందం రారాజు భాయ్ భద్రే
ఒకరి ఇటు రండి, ఒకరి ఇటు రండి, ఒకరి ఇటు రండి. సార్ ఇక్కడ, సార్ ఇక్కడ
నూతన వస్త్రాలను బహుమతిగా అందించాల్సిందిగా చిరు జ్ఞాపికగా స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
కొందరు ఇటు రాండి మేడం. పెట్టండి, ఇటు రండి మేడం.
ఓకే, శాలువా బోకేతో సత్కరిస్తున్నారు. ఈ చిరు జ్ఞాపికగా పదిలప ఈ పాఠశాల తరపున హెడ్ మాస్టర్ రామ్ధన్ గారు జేవియర్ సార్ని ఇక్కడికి పంపడం జరిగింది. ఒకసారి వారిని వేదిక వద్దకు ఆహ్వానిస్తూ ఉన్నారా?
దూరంలో ఉన్నా కూడా రాత్రి నా శ్రీమతి డాక్టర్ అరుణశ్రీతో మన జ్ఞాపకాలను.
సార్ ఇక్కడ చూడు, సార్ ఇక్కడ చూడు, మేడం ఇక్కడ చూడు.